నెల్లూరు నూతన జిల్లా కలెక్టర్గా హిమాన్షు శుక్లా బాధ్యతలు స్వీకరించారు. శనివారం సాయంత్రం కలెక్టరేట్లో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి తన మొదటి ప్రాధాన్యతను స్పష్టం చేశారు. అందరికీ అందుబాటులో ఉంటూ సమస్యను త్వరితగతిన పరిష్కరించేలా కృషి చేస్తానని తెలిపారు. అమరజీవి పొట్టి శ్రీరాములు పేరుతో ఏర్పడిన జిల్లాకు కలెక్టర్గా రావడం గర్వకారణమన్నారు. గతంలో పనిచేసిన కలెక్టర్ల స్ఫూర్తితో అభివృద్ధి పరంగా ముందుకు సాగుతానని పేర్కొన్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులతో సమన్వయంగా పనిచేస్తానని హామీ ఇచ్చారు.
సో అంటే ఫస్ట్ వాళ్ళతో మాట్లాడి ఆఫీస్లో మొదలు పెట్టాలా, అప్పుడు లేకపోతే వాళ్ళు ఒక పని చేస్తాం, మీకు ఒక బయట ఇచ్చిస్తాము, అప్పుడు మీరు వెళ్ళిపోవచ్చు.
అక్కడే అక్కడ ప్రెస్
నేను ఆఫీస్ అక్కడ సెట్ చేస్తాను.
అక్కడ సెట్ చేసేసి అక్కడ సెట్ చేసుకుని తిక్కన తిక్కన పార్క్ కాన్ఫరెన్స్.
ప్రెస్ మీట్ అన్నారు. అక్కడే ఉందా? ఓకే, అప్పుడు నేను అక్కడ వచ్చేస్తాను.
Okay sir.
చేస్తున్నారా? రెడీ? ఓకే. సో అందరికీ నమస్కారం. నా పేరు హిమాన్షు శుక్లా. నాది టూ థౌజండ్ థర్టీన్ బ్యాచ్. ఇంతకు ముందు నేను కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమలో పనిచేశాను. దీని ముందు వెస్ట్ గోదావరి, గుంటూరు జిల్లాకి జాయింట్ కలెక్టర్గా పనిచేశాను. తిరుపతి జిల్లాకి సబ్ కలెక్టర్గా పనిచేశాను. హెచ్ఓడిగా ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్లో, టూరిజం డిపార్ట్మెంట్లో అండ్ ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్లో పనిచేశాను. ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి నాకు పన్నెండు సంవత్సరం అయిపోయింది. ఇప్పుడు ఈ ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లాకి కలెక్టర్గా రావడం నాకు చాలా సంతోషం. ఎస్పీఎస్ఆర్ నెల్లూరు, శ్రీ Potti Sriramulu నెల్లూరు జిల్లా. ఈ జిల్లా పేరులోనే ఒక మహానాయక్, ఒక అమరజీవి పేరు. ఆయన జీవితం మా మాకు ఒక ఇన్స్పిరేషన్. అతని జీవితంలోనే అతను ఎంతో త్యాగం చేశారు. అతని లైఫ్ కూడా ఈ రాష్ట్రం కోసం బలిదానం చేశారు. అతని లైఫ్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని పని చేస్తాను, ప్రజల కోసం పని చేస్తాను. పీపుల్ ఫస్ట్, అది నా ముఖ్య బాధ్యత. ఈ సీట్లో, కలెక్టర్ సీట్లో నేను ఏ సీట్లో కూర్చుంటున్నానో నా ముందు చాలా పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ ఇక్కడే వచ్చి పని చేశారు. ఎస్ఆర్ శంకరన్ గారు, అర్జున్ రావు గారు, జన్నత్ హుసేన్ గారు, రవిచంద్ర గారు ఈ కుర్చీలో ఉండి పని చేశారు. ఇప్పుడు నా మీద పెద్ద బాధ్యత ఉంది. ఈ బాధ్యత నేను సరిగా నిర్వహిస్తాను. వాళ్ళు ఒక పెద్ద లెగసీ ఇక్కడ క్రియేట్ చేశారు. ఆ లెగసీని ముందు తీసుకొని వెళ్ళాలి నా బాధ్యత.
ఈ జిల్లాలో నేను చాలా సమన్వయంతో పని చేస్తాను. ప్రజాప్రతినిధులు కానీ, ఆఫీషియల్స్ కానీ, ఎన్జిఓస్ కానీ, కామన్ పబ్లిక్ కానీ అందరి సహకారంతో ఈ జిల్లాని ఇంకా అభివృద్ధి మార్గంకి తీసుకొని వెళ్ళాలని నా ఆలోచన. నేను అందుబాటులో ఉంటాను. కలెక్టరేట్ ఏమీ అపాయింట్మెంట్ అవసరం లేదు. సీసీ గారిని కలవాలి, సీసీ గారిని అపాయింట్మెంట్ తీసుకోవాలి అనేది ఏమీ లేదు. మీకు సమస్య ఉంటే నేరుగా నా దగ్గరికి రావచ్చు. ఎంతవరకు సాధ్యం ఉంటుంది మీకు మీ సమస్య పరిష్కారం చేస్తాను. ఒకవేళ సాధ్యం లేకపోతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎందుకు చేయలేకపోతున్నాను. దేవుడు నాకు ఒక అవకాశం ఇచ్చారు. ఈ అవకాశం కోసం నేను కష్టపడి పని చేస్తాను. జిల్లాలో ఉన్న అన్ని ఆఫీసర్స్కి గైడ్ చేస్తాను. వాళ్ళ నుంచి కూడా కోఆపరేషన్ కోరుతున్నాను. జై హింద్. మీడియాది కూడా నాకు ఒక విజ్ఞప్తి, మీరు ఈ డెమోక్రసీకి fourth pillar. Constructive criticism is most welcome. నేను తప్పు పని చేస్తే, లేకపోతే నా ఆఫీసర్స్ తప్పు పని చేస్తే ఖచ్చితంగా దీన్ని పాజిటివ్ రూపంలో ప్రొజెక్ట్ చేయడం మీ పని. మేము కూడా దీన్ని కరెక్ట్ చేస్తాం. కూడా ప్రభుత్వంలో ఒక భాగం. దయచేసి మీ సహకారం కూడా చాలా అవసరం. Thank you.
Collector గారు నెల్లూరు జిల్లాకు వచ్చారు. జిల్లా మీద ఏమైనా అవగాహన ఉందా మీకు? అవగాహన చేస్తున్నారు, కొత్తగా వచ్చారు చాలా మంది పేర్లు చెప్పారు.
నేను ఈ జిల్లాకి కొత్తగా వచ్చాను, కానీ ఈ జిల్లా గురించి చాలా చదివి వచ్చాను. పన్నెండు సంవత్సరం అయింది. చాలా మంది నెల్లూరు జిల్లా వాసి కంటే నాకు ఎక్కువ నాలెడ్జ్ ఉంది ఈ జిల్లా.
Very good.
Thank you.